సార్, ఎలా తీసుకున్నారు సార్ ఇలాంటి డిసిషన్?
కూర్చో అమ్మా. నేను నమ్మానమ్మా.
సార్, తన గురించి మొత్తం తెలుసు సార్ నాకు. నమ్మడానికి ఏం?
Excuse me sir.
Come in. Hey,
Good morning sir.
you look great in this suit. Please sit down.
కానీ కొంతమందికి నచ్చట్లేదు సార్.
పట్టించుకోకు. మనకి ఏది నచ్చిందో అదే చేయాలమ్మా.
ఇంతకీ ఇక్కడ నేనేం చేయాలి సార్?
చైత్ర, మన ఆఫీస్ చూపించి explain him everything.
సార్. Okay sir.
Thank you sir.
Sorry ma'am, really sorry.
Dress మార్చుకుని వస్తారా?
టైం పడుతుంది.
వెయిట్ చేస్తా.
bheeshma ఆర్గానిక్స్ కంపెనీలో 5,000 ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు.
ఓ.
500 ఇక్కడ, మిగతా వాళ్ళు స్టోర్స్లో, ఫీల్డ్స్లో వర్క్ చేస్తున్నారు. ఇది అడ్మినిస్ట్రేషన్ బ్లాక్. కంపెనీకి సంబంధించిన ప్రతి అడ్మినిస్ట్రేషన్ వర్క్ ఇక్కడే జరుగుతుంది. అడ్మినిస్ట్రేషన్ అంటే గూగుల్ చేయకు, పరిపాలన.
ఓ ఓకే.
ఇది సర్టిఫికేషన్ వింగ్. పండించిన పంటలో కెమికల్స్ ఉన్నాయో లేవో అని సర్టిఫై చేసే టీం ఇదే.
ధ ధిన్ ధిన్న ధిన్ ధిన్న తిన్ తిన్న ధిన్ ధిన్ ధ ధిన్ ధిన్న ధిన్ ధిన్న తిన్ తిన్న.
అది మార్కెటింగ్ వింగ్. మార్కెటింగ్ వర్క్ అంతా వాళ్ళు చూసుకుంటారు. Follow me. అది ఫార్మ్ ఇన్సూరెన్స్ వింగ్. అంటే ఇన్సూరెన్స్ ప్రాసెస్ అంతా ఇక్కడే జరుగుతుంది. And this is a common sit out space. ఈ కంపెనీలో
చాలా బాగుంది. కంపెనీ కంపెనీ చాలా బాగుంది. అంటే ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ నేను ఇంతవరకు చూడలేదు. అంటే ఈ ఫేర్నెస్, ఈ బ్రైట్నెస్, ఆ ఫినిషింగ్, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. కానీ ఆ సెంటర్ ఏదైతే ఉందో చూడండి.
గైస్, సార్ మీ గురించి, ఈ కంపెనీ గురించి ఏదో అబ్జర్వ్ చేశారంట. ప్లీజ్ కమ్. సార్, ప్లీజ్ చెప్పండి.
హలో, మనందరం బాగా పనిచేయాలి. మనందరం ఒక టీం లాగా. హే you, hey boy, నువ్వు నా మాట వినట్లేదు.
లేదు సార్.
అదే చెప్తున్నా, నువ్వు నా మాట వినట్లేదు.
చిచి, వింటున్నా సార్.
వినే చెవులు ఎటుండాలి? ఎటుండాలి. మీ అటున్నాయి. నువ్వు నా మాట వినట్లేదు. కటిఫ్, నేను Hurt అయ్యాను.
Sorry sir.
మూవ్.
అందరి చెవులు ఇట్టే కదా ఉన్నాయా? నావి మాత్రం ముందున్నాక నేనేమో నేలేనా?
Sir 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 sir, I need a small signature on this file.
I putted my pen there, I come back.
పుట్టాడా? ఎప్పుడు పుట్టాడు? ఎవరు పుట్టాడు? అసలు నీ భాష ఏంట్రా? ఈడు 30 రోజులు కాదు, 3 రోజులుంటే చాలు, కంపెనీ సర్వనాశనం అయిపోద్ది. పంపించేయాలి, అర్జెంటుగా పంపించేయాలి.
ఇంటరాక్షన్ విత్ CEO అని చెప్పి టీమ్ లీడర్స్తో ఒక మీటింగ్ పెట్టించండి. వాడి లాంగ్వేజ్కి బాడీ లాంగ్వేజ్కి ఖచ్చితంగా దొరికేస్తాడు.
ఐడియా బాగానే ఉంది, కానీ నువ్వు డ్రైవరు కదా.
వాడు ఇంతకుముందు డ్రైవరే సార్, CEO అవలా? మీ ఈగోలు పక్కన పెట్టి మన ఎలగొట్టే పని చూడండి. లేకపోతే జీవితాంతం మై పుట్టెడు, my సిట్టెడు, my కట్టెడు వంటి పదాలు వింటూ చచ్చిపోతారు.
ఈడు పట్టాడు.
ఇప్పటిదాకా నువ్వేంటో నాకు మాత్రమే తెలుసు. ఈ మీటింగ్ తర్వాత మొత్తం కంపెనీకే తెలిసిపోతుంది. All the best.
Sir temporary CEO అయినప్పటికీ ఆయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం మీ అందరికీ ఎంతైనా ఉంది. అందుకే ఈ interaction programme. Sir please.
Check check.
ఇప్పుడు పాట పాడతారా ఏంటి?
సార్, మీది హస్త నక్షత్రం కదా?
నీకెలా తెలుసు?
నాది అదే సార్, అందుకే సేమ్ ఆలోచిస్తున్నాం సార్. మీ తొడ మీద తాటి ముంజంత పుట్టుమచ్చింది కదా.
ఇప్పుడు ప్యాంట్ ఇప్పమంటావా ఏంటి?
చిచి లేదు సార్.
అటు చూడు.
ఒక్కసారి అందరూ లేచి నిలబడండి. మీ ప్యాడ్స్ కింద బలూన్స్ ఉన్నాయి, తీసుకోండి. ఇప్పుడు ఊదండి.
ఊదాలా?
ఊదాలా?
వచ్చు కదా, ఊదండి. మీ పక్కనున్న పిన్స్ తీసుకోండి. మీకు 30 సెకండ్స్ టైం ఇస్తున్నా. టైం అయిపోయేసరికి ఎవరి చేతుల్లో బలూన్ ఉంటే వాళ్ళే విన్నర్. విన్నర్కి 2 months salary బోనస్గా ఇస్తాను.
సార్ ఒక బలూన్.
అగో,
Your time starts now. 3, 2, time up.
వాడు ఏం చేస్తున్నాడు అసలు?
నేను విక్టిమ్ సార్, విట్నెస్ కాదు.
హే, ఎవరి దగ్గర బలూన్స్ లేవు. నైస్. నేను ఎవరి దగ్గర బలూన్స్ ఉంటే వాళ్ళు గెలుస్తారని చెప్పాను. అందరి దగ్గర బలూన్స్ ఉంటే అందరూ గెలిచినట్టే కదా.
మీలో అందరికీ ఎవరికి వాళ్ళే గెలవాలనుంది. దానికోసం మీ పక్కన వాళ్ళని కూడా ఓడిస్తారు. నిజానికి ఒక ప్లేయర్ గెలిస్తే టీం గెలవదు, ఒక ఎంప్లాయ్ గెలిస్తే కంపెనీ గెలవదు. కానీ ఒక టీం గెలిస్తే ప్రతి ప్లేయర్ గెలిచినట్టే, ఒక కంపెనీ గెలిస్తే ప్రతి ఎంప్లాయీ గెలిచినట్టే. ఒంటరిగా మనం రాయి, కలిస్తే కొండ.
నాట్ దేవరకొండ, పర్వతం.
ఓ,
ఒంటరిగా మనం మొక్క, కలిస్తే పంట. ఒంటరిగా మనం ఉద్యోగి, కలిస్తే కంపెనీ. చెప్పండి, మీరా కంపెనీయా? చెప్పండి, మీరా కంపెనీయా?
వాడు స్పీచ్ ఇస్తున్నాడా, చేతబడి చేస్తున్నాడా?
చివరిగా ఒక్క మాట.
అబ్బో.
బుక్కు చదివేవాడు రీడర్, కేసు వాదించేవాడు ప్లీడర్, టీంని లీడ్ చేసేవాడు లీడర్.
ఫైల్స్ పట్టుకునేది ఫోల్డర్, కప్స్ పట్టుకునేది హోల్డర్. ఇవన్నీ వాట్సాప్ ఫార్వర్డ్స్.
నేను అందుకే వాట్సాప్ వాడను.
ఎవడికి లాభం, ఎవడికి లాభం? ఆడి పజ్జుడు.
You are all true leaders. True leaders. Yes, yes, yes.
ఇప్పటిదాకా జీతం కోసం పనిచేశాను సార్. ఇప్పటి నుంచి కంపెనీ జీవితం అనుకుని పనిచేస్తాను సార్. మీరు సూపర్ సార్, మీరు సూపర్.
ఈ క్షణం వరకు మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను సార్. ఇప్పటి నుంచి మిమ్మల్ని ఎవరైనా తప్పంటేనే ఒప్పుకోను sir. Bheeshma sir decision is correct.
Yes sir.
పదండి పోయి పని చేసుకుందాం. Company sir, company company company.
అరే ఆగరా, నిజం చెప్పరా, నువ్వు కూడా ఆడి పార్టీయే కదా?
సార్ అసలు ఒకప్పుడు ఎలా బతికే, మీది కూడా హస్త నక్షత్రం కదా, తొడ మీద తాడే మీద అంత పుట్టుమొచ్చింది.
తోట
కరెక్టే సార్, కరెక్టే.
వీడి మాటి మాటికి నా తోట తప్ప ఇంకేం గుర్తురాదా?
నువ్వు ఆల్ the best చెప్పావు కాబట్టి ప్రోగ్రాంలో సక్సెస్ అయ్యాను.
నేను అనుకున్న దానికంటే చాలా ముదురు నువ్వు. పోరా పో.
నువ్వు నాకేం చెప్పావు?
మేం కూడా మాలో ఎవరినైనా సీఈఓ చేస్తాడనుకున్నాం, కానీ సడన్గా వాడెక్కడి నుంచి వచ్చాడో అర్థం కావట్లేదు సార్.
అనుభవం లేనివాడు రాజుగా ఉన్నప్పుడే రాజ్యం మీద దండయాత్ర చేయాలన్నారు.
అంటే
ఫస్ట్ బ్యాచ్ క్రాప్ వేయడానికి నాకు అర్జెంటుగా ఒక ఆర్గానిక్ విలేజ్ కావాలి.
మేడం, కంపెనీకి కొరియర్ వచ్చింది.
సింగనపాలెం అగ్రిమెంట్స్ వెనకొచ్చాయేంటి?
లాస్ట్ వీక్ రావాల్సిన పంట కూడా ఇంకా రాలేదని ప్రొక్యూర్మెంట్ టీం ఇందాకే చెప్పారు మేడం.
ఎందుకు?
అక్కడ ఎగ్జిక్యూటివ్కి కాల్ చేసినా కూడా రెస్పాండ్ అవ్వలేదు మ్యామ్.
ఇప్పుడు ఎలా సార్?
సార్, ఒక్క ఊరు గురించి ఆలోచించి అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు సార్. ఆ ఊరు లేనంత మాత్రాన మనకు.
బలరాం, ఒక ఊరు కాదు, ఒక ఎకరం కూడా విలువైనదే. రామరాజుకి ఫోన్ చేశారా?
స్విచ్ ఆఫ్ వస్తుంది సార్.
ఏదో తప్పు జరిగి ఉండాలి. వెళ్ళి కలవండి.
Yes sir.
Okay sir.
భీష్మను కూడా తీసుకెళ్ళండి.
ఫేస్ ఏంటి భయ్యా అంత చిరాగ్గా పెట్టావు?
సగం జీవితం యాక్సిలా ఆగిపోయాక ఫేస్ ఇలానే తయారవుద్ది. అయినా ఎంజాయ్ చేస్తూ చేయడానికి ఇదేం నా డ్రీమ్ జాబ్ కాదు, దిక్కుమాల జాబ్.
యాక్సెల్ అంటే ఏంటి భయ్యా?
వద్దులే.
చెప్పయ్యా.
సంకరా నా సంక.
కదిపితే ఖర్చేస్తున్నావు, నేను హట్టాను.
అవు నేను కాదు బే. నేను కాదు సార్.
నాకు ప్రాబ్లం ఉంది సార్, ముందు కూర్చుంటే చెయ్యి ఆటోమేటిక్గా వాల్యూమ్ మీదకి వెళ్ళిపోద్ది. ఇలా.
గమనించావా ఆణ్ణి ఎంత ఇంటెలిజెంట్గా వెనక్కి పంపించేశాను? ఏంటి ఎదుగుతున్నావు?
ఇక్కడ వాటర్ స్ప్రే ఉండాలి సార్ యాక్చువల్లీ.
ఇదేనా? ఏం చేస్తున్నావు?
పూల చొక్కా వేసుకుంటారు కదా, పూలు ఎండిపోకుండా ఉంటాయని.
ఎటకారమా?
మరి కిడ్ సార్, ఇన్ని ఇన్సిడెంట్స్ జరిగినా ఇంకా మీరే ఇంటెలిజెంట్ అనుకునేలా? వారు అనుకున్న పని మీతో చేయించాడు.
వాడేమనుకున్నాడు?
వెనక్కి చూడండి ఒకసారి.
వాడేంట్రా అమ్మాయిని అలా చూస్తున్నాడు?
ఏంటి?
విలేజ్ ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దామని.
నువ్వు డిస్కస్ చేయకు, నన్ను డిస్టర్బ్ చేయకు, ఓకేనా?
ఆ పిల్ల జమ్మురా.
ఏంటి?
నేను మీకు పెట్టలేదు సార్.
సర్లే, సరే అని చెప్పారు కదా, పోనీ.
అమ్మతో నేను మీకు పెట్టలేదు.
ఏంటి మీ ప్రాబ్లం?
ఆ,
అమ్మాయి జమ్మురా.
అందుకే సపరిస్తున్నాడు జెమ్స్.
ఇంకా టన్నల్స్ ఏం లేవుగా?
ఇంకొకటి ఉంది సార్. ఇంకా టన్నెల్ రాలేదు, ఇప్పుడు వస్తుంది. వేలు అరిగిపోతే ఆపని చెప్పండి సార్.
అలా క్యూట్గా చూడకు, సిగ్గేస్తుంది.
క్యూట్ అంట్రా?